Taiwan తమదే, తమ భూభాగమే అంటున్న చైనా ఎట్టి పరిస్థితుల్లో ద్వీప దేశాన్ని ఆక్రమించుకోవాలని డిసైడ్ అయింది. రెండు వేల ఇరవై ఏడు నాటికి తైవాన్ను సొంతం చేసుకోవాలని చైనా ఆర్మీకి జిన్పింగ్ ఆదేశాలు జారీ చేశారు కూడా. అయితే ఇప్పుడు డ్రాగన్ కంట్రీ తీసుకున్న ఓ నిర్ణయం యుద్ధానికి దారితీస్తుంది. మిషన్ జస్టిస్ పేరుతో తైవాన్ను చుట్టుముట్టిన చైనా భారీ సైనిక విన్యాసాలు చేస్తోంది. చైనా ఏం చెప్పాలనుకుంటోంది? దీనిపై తైవాన్ రియాక్షన్ ఏంటి? ఈ విన్యాసాలు ప్రపంచాన్ని కూడా ఎఫెక్ట్ చేయడం ఖాయమా?
చైనా తైవాన్ మధ్య యుద్ధ మేఘాలు, తైవాన్ చుట్టూ చైనా సైనిక విన్యాసాలు, Mission Justice twenty twenty five పేరుతో భారీ పరేడ్. సైనిక విన్యాసాల వెనక చైనా వ్యూహమేంటి? తైవాన్ మీద దాడికి చైనా రెడీ అయ్యిందా? రెండు దేశాల యుద్ధం మొదలైనట్లేనా? చైనా విన్యాసాలపై తైవాన్ రియాక్షన్ ఏంటి? ఇరాన్ ఇజ్రాయిల్ యుద్ధం ఆగింది. గాజాలో శాంతి పరిస్థితులు నెలకొంటున్నాయి. రష్యా యుక్రెయిన్ యుద్ధానికి బ్రేక్ చెప్పేందుకు ట్రంప్ పట్టుదలతో కనిపిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలన్నీ ఆగిపోతున్నాయి. అంతా కూల్ అనుకుంటున్న తరుణంలో ఇప్పుడు మరో రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు తలెత్తడం ఖాయంగా కనిపిస్తోంది. చైనా తైవాన్ మధ్య ఉద్రిక్తతలు ఇప్పుడు తీవ్ర రూపం దాలుస్తున్నాయి. తైవాన్ను చుట్టుముట్టిన చైనా భారీగా సైనిక విన్యాసాలకు దిగుతోంది. తైవాన్ చుట్టూ ఉమ్మడి సైనిక విన్యాసాలు నిర్వహించడానికి వైమానిక, నౌకాదళ, రాకెట్ దళాలను పంపుతున్నట్లు చైనా ప్రకటించింది. వేర్పాటువాద, బయటి నుంచి జోక్యం చేసుకునే శక్తులకు ఇది కఠినమైన హెచ్చరిక అని డ్రాగన్ కంట్రీ వార్నింగ్ ఇస్తోంది. తైవాన్ చుట్టూ కనిపిస్తున్న పరిణామాలతో ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కొత్త భయాలు కనిపిస్తున్నాయి. మిషన్ జస్టిస్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో భాగంగా తైవాన్ జల సంధిలో యుద్ధ విన్యాసాలు చేయనున్నట్లు చైనా ప్రకటించింది. సమగ్ర గగనతల యుద్ధ సన్నద్ధతను పరీక్షించుకోవడం, ద్వీప సమూహాల బయట బ్లాకేడ్స్ నిర్వహించడం లాంటివి చేయనున్నట్లు తెలిపింది. డిస్ట్రాయర్లు, ఫ్రిగెట్లు, ఫైటర్ జెట్లు, బాంబర్లు, డ్రోన్లతో పాటు దీర్ఘశ్రేణి క్షిపణులు ఈ విన్యాసాల్లో పాల్గొంటున్నాయి. తైవాన్కు మరింత దగ్గరగా ఈ విన్యాసాలు నిర్వహిస్తూ ఉన్నారు. మొత్తం తైవాన్కు చెందిన ఐదు ప్రాంతాలకు సమీపంలో మిషన్ జస్టిస్ నిర్వహించనుంది. కీలోంగ్ నగరానికి ఉత్తరంగా, టైటుంగ్ కౌంటీకి తూర్పు దిశలో, పింగ్టుంగ్ కౌంటీకి దక్షిణంగా, పెంగ్హు కౌంటీకి ఆగ్నేయంగా, తాయువాన్కు వాయవ్యంగా ఈ విన్యాసాలు నిర్వహిస్తామని చైనా ప్రకటించింది. చైనా సైన్యానికి చెందిన ఈస్టర్న్ థియేటర్ కమాండ్ ఈ విన్యాసాలను పర్యవేక్షిస్తోంది. తైవాన్కు చెందిన ఐదు కీలక ప్రాంతాల దగ్గర నిజమైన మందుగుండు సామగ్రిని ఉపయోగిస్తూ చైనా దళాలు విన్యాసాలు నిర్వహించనున్నారు. దీంతో ఆసియా పసిఫిక్ ప్రాంతంలో మునుపెన్నడూ లేని విధంగా యుద్ధ మేఘాలు అలుముకున్నాయి.
చైనా కవ్వింపు చర్యలను తైవాన్ ప్రభుత్వం తీవ్రంగా ఖండించింది. చైనా కేవలం భయపెట్టే ధోరణితో ఇలాంటి చర్యలకు పాల్పడుతోందని విమర్శించింది. చైనా నుంచి ఎలాంటి పరిస్థితి ఎదురైనా ధీటుగా ఎదుర్కొనేందుకు తైవాన్ రెడీ అయింది. ఆ దేశ రక్షణ శాఖ ఇప్పటికే ఒక రెస్పాన్స్ సెంటర్ ఏర్పాటు చేసి సరిహద్దుల వెంట తగిన సైనిక బలగాలను మోహరించింది. చైనా విన్యాసాలు హఠాత్తుగా యుద్ధంగా మారితే ఆపై అధికారుల ఆదేశాల కోసం వేచి చూడకుండానే తక్షణమే స్పందించేలా క్షేత్రస్థాయి సైనికులకు తైవాన్ ఆదేశాలిచ్చింది. నిజానికి తైవాన్పై చైనా పట్టిన పట్టు వీడడం లేదు. తైవాన్ను తన భూభాగంలో భాగంగానే లెక్కలేస్తోంది. అవసరమైతే సైనిక బలంతోనైనా తైవాన్ను స్వాధీనం చేసుకుంటామని గతంలో చాలాసార్లు ప్రకటించింది. అయితే ఇప్పుడు ప్రారంభమైన ఈ కొత్త విన్యాసాలు ఆసియా పసిఫిక్ ప్రాంతంలో అశాంతిని కలిగించే అవకాశాలు క్లియర్గా కనిపిస్తున్నాయి.
యుద్ధం లేకుండా బెదిరించి అన్నీ సంపాదించుకోవాలి, పక్క దేశాలు స్వాధీనం చేసుకోవాలి. యుద్ధం చేయాలంటే చైనా అవాయిడ్ చేస్తారు. పంతొమ్మిది వందల యాభై ఒకటి ఎవరో పట్టించుకున్న సమయంలో సడన్గా టిబెట్ని స్వాధీనం చేసేసుకున్నారు. ఇప్పుడు చేయలేదు అలాగా. అది కూడా తైవాన్కి ఏంటంటే బెదిరింపులు చేసి మాకింత బలం ఉన్నది, మాతో యుద్ధం అనవసరం అని పక్క దేశాలు కూడా బెదిరించి పక్క దేశాలతో మొండిగా ఉండి ఆ సైకాలజీ, ఆ వ్యూహం చైనా వాడుతుంది.
తైవాన్ చుట్టూ ఉన్న ప్రధాన ఓడరేవులను దిగ్బంధించడం, బయటి దేశాల నుంచి సాయం అందకుండా అడ్డుకోవడం, క్షిపణి వ్యవస్థల పనితీరును పరీక్షించడం mission justice twenty twenty five ప్రధాన లక్ష్యం. చైనా తీరు యూఎన్లోనూ చర్చకు దారితీస్తోంది. ఫిలిప్పీన్స్, ఆస్ట్రేలియా లాంటి దేశాలు సైన్యాన్ని అలర్ట్ చేశాయి. ప్రపంచ వాణిజ్యానికి కీలకమైన తైవాన్ జల సంధిలో చైనా విన్యాసాలతో రవాణా వ్యవస్థపై భారీగా ప్రభావం పడే అవకాశం ఉంటుంది. ఆగ్నేయాసియా వాణిజ్య మార్గాలు, సెమీ కండక్టర్ సరఫరాను ప్రభావితం చేసే ఛాన్స్ ఉంటుంది. ఇక ప్రపంచవ్యాప్తంగా ఇంధన ధరలు, స్టాక్ మార్కెట్లు కూడా ఎఫెక్ట్ అవుతాయి. అయితే ప్రస్తుతానికి చైనా కేవలం విన్యాసాలకే పరిమితమైందా లేక ఇది యుద్ధానికి నాంది పలకనుందా అనేది కొత్త చర్చకు దారితీస్తోంది. తైవాన్ మాత్రం తన సార్వభౌమత్వాన్ని కాపాడుకోవడానికి పట్టుదలతో ఉంది.
తైవాన్ను ఆక్రమించుకోవాలని ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్న చైనా ఇప్పుడు ఒక్కసారిగా దూకుడు పెంచేసింది. ఇప్పటికిప్పుడు సైనిక విన్యాసాలు మొదలుపెట్టడం వెనుక అసలు కారణం ఏంటి? జపాన్, అమెరికాను టార్గెట్ చేసేందుకే డ్రాగన్ ఇలాంటి చర్యలకు దిగుతోందా? అసలు చైనా తైవాన్ వివాదం ఎప్పటిది? ఇప్పుడు యుద్ధం మొదలైతే జరగబోయేది ఏంటి? అది వరల్డ్ వార్కు దారితీస్తుందా?
తైవాన్పై చైనా దూకుడెందుకు పెంచినట్లు?
జపాన్ అమెరికాను టార్గెట్ చేసేందుకేనా? జపాన్ ప్రధాని వ్యాఖ్యలతో చైనాకు ఆగ్రహం. అమెరికా ఆయుధ ఒప్పందం కూడా కారణమా? సైనిక విన్యాసాలతో చైనా వార్నింగ్ పంపుతోందా? యుద్ధమే మొదలైతే జరగబోయేది ఏంటి? రెండు వేల ఇరవై ఏడు నాటికి తైవాన్ను ఆక్రమించుకోవాలని చైనా ప్లాన్ చేస్తోందని, దీనికి సంబంధించి వ్యూహాలు కూడా సిద్ధం చేసిందని ఈ మధ్యే పెంటగాన్ సంచలన రిపోర్టు బయటపెట్టింది. అయితే ఇప్పటికిప్పుడు సైనిక విన్యాసాలు చేపట్టడం వెనుక జపాన్, అమెరికా కారణంగా కనిపిస్తున్నాయి. నిజానికి చైనా తైవాన్ మధ్య జపాన్ ఒక రకంగా చిచ్చు పెట్టింది. దీంతో ఆసియా పసిఫిక్ ప్రాంతంలో మునుపెన్నడూ లేని విధంగా యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. తైవాన్పై దాడి జరిగితే జపాన్ చూస్తూ ఊరుకోదని, తాము కూడా యుద్ధరంగంలోకి దిగుతామని జపాన్ ప్రధాని చేసిన సంచలన ప్రకటన డ్రాగన్ కంట్రీ కోపంతో ఊగిపోయేలా చేసింది. తమ విషయాల్లో జపాన్ జోక్యం చేసుకుంటోందని ఫైర్ అవుతూ తక్షణమే ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేసింది. దీనికి కౌంటర్గా తన navy, air force, rocket force దళాలను తైవాన్ సరిహద్దులకు తరలించి justice mission twenty twenty five పేరుతో భారీ సైనిక విన్యాసాలను ప్రారంభించింది. ఇకటు అమెరికా తీరు మీద కూడా చైనా రగిలిపోతోంది. తైవాన్కు సుమారు పదకొండు బిలియన్ డాలర్లు, మన కరెన్సీలో దాదాపు లక్ష కోట్ల విలువైన భారీ ఆయుధ ప్యాకేజీని విక్రయించేందుకు అమెరికా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇందులో అత్యాధునిక డ్రోన్లు, మిజైల్ వ్యవస్థలు ఉన్నాయి. ఈ చర్యను చైనా తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. యుఎస్కు చెందిన ఇరవై రక్షణ రంగ సంస్థలు, పది మంది ఉన్నతాధికారులపై ఆంక్షలు కూడా విధించింది. ఇందులో బోయింగ్, నార్థ్రాప్ గ్రుమన్ వంటి దిగ్గజ సంస్థలు ఉన్నాయి. ఈ సంస్థల ఆస్తులను ఫ్రీజ్ చేయడమే కాకుండా చైనాతో ఎలాంటి వ్యాపార లావాదేవీలు జరపకుండా నిషేధం విధించింది. వన్ చైనా విధానాలకు ఇది వ్యతిరేకం అని, తైవాన్ విషయంలో బయటి శక్తుల జోక్యం ఉండొద్దని స్ట్రాంగ్ గా వార్నింగ్ ఇచ్చిన చైనా ఇప్పుడు సైనిక విన్యాసాల రూపంలో అమెరికాకు మరో హెచ్చరిక జారీ చేస్తోంది. అయితే ఇవి విన్యాసాల వరకే పరిమితం అవుతుందా, యుద్ధానికి దారి తీస్తుందా అనే భయాలు వినిపిస్తున్నాయి. వన్ చైనా పాలసీని డ్రాగన్ కంట్రీ బలంగా నమ్ముతోంది. తైవాన్ చైనాలోని భాగమే అని పదే పదే చెబుతూ వస్తోంది. అవసరమైతే యుద్ధం చేసైనా తైవాన్ను కలుపుకుంటామని జిన్పింగ్ చాలాసార్లు హెచ్చరించారు. అయితే ఇప్పుడు మిషన్ జస్టిస్ వెనక తైవాన్ను కార్నర్ చేసే వ్యూహం కనిపిస్తోంది. పోర్టులను మూసివేయడం, సముద్ర వాణిజ్యాన్ని నిలిపివేయడంతో పాటు బయటి దేశాలు జోక్యం చేసుకోలేని పరిస్థితి తీసుకువచ్చి తైవాన్ మీద ఒత్తిడి పెంచి ఒక్క తూటా కూడా పేల్చకుండా తైవాన్ను లొంగదీయడమే లక్ష్యంగా కనిపిస్తోంది.
అయితే తైవాన్ మాత్రం ఇలాంటి వాటికి తగ్గేదలే అన్నట్లు కనిపిస్తోంది. చైనా ఇప్పటికిప్పుడు యుద్ధం ప్రకటించకపోవచ్చు, యుద్ధం లాంటి పరిస్థితులు అయితే క్రియేట్ చేస్తోంది. ఒక రకంగా భయపెట్టి గేమ్ గెలవాలి అనుకునే వ్యూహంతో చైనా అడుగులు వేస్తున్నట్లు కనిపిస్తోంది. వరల్డ్ వైడ్ గా దాదాపు అన్ని యుద్ధాలు ముగింపు దశకు చేరుకున్నాయి. థాయిలాండ్, కంబోడియా దేశాలు కాల్పుల విరమణ ప్రకటించాయి. రష్యా, యుక్రెయిన్ మధ్య కూడా శాంతి దిశగా అడుగులు పడుతున్నాయి. త్వరలోనే రెండు దేశాలు కాల్పుల విరమణ ప్రకటించే ఛాన్స్ ఉంది. ఇలాంటి తరుణంలో తైవాన్ విషయంలో చైనా దూకుడు చూపించడం మొదలుపెట్టింది. దీంతో ఇది ఎలాంటి పరిస్థితికి దారి తీస్తుందనే టెన్షన్ ప్రపంచ దేశాల్లో కనిపిస్తోంది. యుద్ధం మొదలైతే అది ఆ రెండు దేశాల మధ్య ఆగే పరిస్థితి లేదు. తైవాన్కు మద్దతుగా అమెరికా కూడా రంగంలోకి దిగే అవకాశాలు ఉంటాయి. అదే జరిగి రెండు అగ్రదేశాల మధ్య యుద్ధం అనివార్యమైతే అది ప్రపంచ యుద్ధానికి దారితీసే ప్రమాదం ఉంటుంది అనే హెచ్చరికలు వినిపిస్తున్నాయి. దీంతో తైవాన్ చుట్టూ జరిగే పరిణామాలను ప్రపంచం ఆసక్తిగా గమనిస్తోంది.